మేనిఫెస్టో అంటే ఒక బైబిల్, ఖురాన్, భగవద్గీత లాగా చూసిన వ్యక్తి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని నెల్లూరు రూరల్ వైసీపీ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఆయన పంతొమ్మిదో డివిజన్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ప్రజల్ని ఉద్దేశించి మాట్లాడారు. డివిజన్ ప్రజలు ఆయనకు భారీగా స్వాగతం పలికారు. ఆదాల మాట్లాడుతూ తాను శాంతిని, అభివృద్ధిని కోరుకునే వ్యక్తినని ఆయన పేర్కొన్నారు. వందల కోట్ల రూపాయలు తాను పార్లమెంటు సభ్యుడిగా నెల్లూరు నగరానికి తీసుకువచ్చానని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మేయర్ పొట్లూరి స్రవంతి తదితరులు హాజరయ్యారు.
బండి ముందు పోవాలా బాబు, ఆ బండి ఆటో ముందు పోవాలా? లింగాపురాన్ని ఉంటుందని కూడా ఒక్కసారి ఈ రామలింగాపురంలో ఉన్న ప్రతి
మన పంతొమ్మిదవ డివిజన్లో మన పంతొమ్మిది.
లేకుండా ఒక ప్రశాంతమైన వాతావరణంలో మనం ఉండవచ్చమ్మా. ఒక్కసారి రామలింగాపురంలో ఉన్న ప్రతి ఓటర్ మహాశయులు కూడా ఒక్కసారి ఆలోచింపజేసుకున్నామా. ఎందుకంటే మనం ఒక అపార్ట్మెంట్ కట్టుకోవాలన్నా, ఒక ఇల్లు కట్టుకోవాలన్నా రెండు ధరలు కట్టాలమ్మా. ఒకటి గిరి ధర, త్రీ ధర, రెండు ధరలు ట్యాక్స్ పే చేయాలమ్మా. కోటంరెడ్డి బ్రదర్స్ కు రెండు ట్యాక్స్ పే చేయాలమ్మా. ఇలా ట్యాక్సులు పే చేస్తే ఇలా ట్యాక్సులు పే చేసే వాళ్ళకి ఓట్లు వేస్తే అరాచక శక్తుల్ని నాశనం చేసేందుకు ముందుకు వచ్చిన ఆదాల ప్రభాకర్ గారికి ఓటేస్తారు. ఒక్క ఒక్క ఈ మనస్ఫూర్తిగా ఆలోచింపజేసుకొని ఫ్యాను గుర్తుపై ఎందుకు ఓటు వేయాలని మీరు అనుకోవచ్చమ్మా. ఎందుకంటే ఈ రూరల్ నియోజకవర్గంలో ఎంపీగా ఒకసారి ఇచ్చి ఆయన బెదిరింపులు, ఆయనకు గురువైన ఒక ఆయన ఉన్నాడమ్మా, ఆయన ద్వారా ఈయన బెదిరింపులు, ఇలా బెదిరించే వాళ్ళకు మనం ఓట్లేసుకుంటే రౌడీల రాజ్యం అవుతుంది. కానీ గూండా రూరల్ నియోజకవర్గంలో ప్రజలు ప్రశాంతమైన వాతావరణంలో ఉండాలని భావించే ఆదాల ప్రభాకర్ గారికి ఓటేస్తారు. ఒక్కసారి ఆలోచింపజేయండమ్మా. వారు ఆర్థికంగా ఉండకూడదని చెప్పి ఈ రోజు పేద బడుగు బలహీన వర్గాల వారిపై కోర్టుల్లో కేసులు వేసే పార్టీలు చేస్తారు. ఒక్కసారి ఆలోచింపజేసుకోనమ్మా.
గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి మహిళలకి గౌరవాన్ని కల్పించడం జరిగింది. ఏ ప్రతి ఒక్క పథకం వచ్చినా అది నేరుగా ఎవరి అకౌంట్లో వచ్చి పడుతుంది? మహిళల అకౌంట్లో పడుతుంది.
మహిళల అకౌంట్లో పడితే ఆయనకున్నటువంటి నమ్మకం ఏంటి తెలుసా? ఒక మహిళ కుటుంబాన్ని ఏ విధంగా ముందుకు నడిపించే శక్తి ఉన్నది మహిళల్లో మాత్రమే అని నమ్మినటువంటి నాయకుడు. గతంలో చూసుకుంటే అందరు కూడా చెప్పారు మహిళా సాధికారత సాధికారత అని చెప్పి వెళ్ళిపోవడం జరిగింది. కానీ చేతుల్లో చూపించినటువంటి నాయకుడు ఈరోజు మహిళా సాధికారత నిరూపణ అయినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మహిళల కోసం ఇంత ఎత్తున మనకి ఏదైనా గౌరవం కానీ, సంక్షేమ పథకాలు కానీ, మన కుటుంబాలు కానీ, మన పిల్లలు కానీ ఎంతో అభివృద్ధిలో బాటలోకి నడిచాము అంటే ఇది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనే, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోనే మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, రాబోయే ఎన్నికల్లో మనం దేనికి వేయాలి ఓటు, ఫ్యాన్ గుర్తుకేయాలని కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, మీ అందరి ఆశీస్సులు అందించడానికి చేసినటువంటి పంతొమ్మిదో డివిజన్ స్థానిక ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. పంతొమ్మిదో డివిజన్లో ఏదైనా అభివృద్ధి జరిగిందంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నానమ్మా. ఇది నేను చెప్పడం కాదు, గత తొమ్మిది నెలల నుంచి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు రూరల్కి ఇన్ఛార్జిగా రావడం జరిగింది. ఈ తొమ్మిది నెలల్లో మీ మీ ఇంటి పక్కనో మీ మీ వెనక వైపు రోడ్డు పడింది అంటే దానికి కారణం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని నేను చెప్పడం కాదు, మీరే చూసుంటారని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ, తొమ్మిది నెలల్లోనే నూట యాభై కోట్లు తీసుకొచ్చి మన వార్డ్స్ కానీ గ్రామాలు కానీ రూరల్ నియోజకవర్గానికి ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలు కావాలనో రోడ్స్ డ్రైన్స్ అన్నీ కూడా వేపించడం జరిగింది. తొమ్మిది నెలల్లో నూట యాభై కోట్లు తీసుకొస్తే ఎమ్మెల్యే అయిన తర్వాత మన రూరల్ నియోజకవర్గానికి ఎన్ని కోట్లు తీసుకొస్తాడు, ఎంత అభివృద్ధి జరుగుతుందని మిమ్మల్ని అందరినీ కూడా ఆలోచించమని కోరుతున్నాను తల్లి. జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలు కూడా ప్రతి కుటుంబానికి ఏ విధంగా అందాయో, కుటుంబం మొత్తం కూడా ఆర్థికంగా ముందుకెళ్లాలని ఒక మంచి సంకల్పంతో మన ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన సాగించి చూపించారని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. ఆనాడు మహనీయులకు అన్నటువంటి గ్రామ స్వరాజ్యం రావాలన్న స్ఫూర్తితోటి మన జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయం వ్యవస్థ, వాలంటరీ వ్యవస్థ పెట్టి మన ఇంటి ముందుకే తలుపు తట్టి సచివాలయం వ్యవస్థ, వాలంటరీ వ్యవస్థ, సంక్షేమ పథకాలు మన అందరికి కూడా అందించడం జరిగింది. బర్త్ సర్టిఫికేట్ కావాలన్నా, డెత్ సర్టిఫికేట్ కావాలన్నా ఏ ఆఫీస్ చుట్టూ మనం తిరగకుండా మన ఇంటి ముందుకే మన పక్కనే ఉన్నటువంటి మన బిడ్డలే వాలంటీర్లుగా పనిచేసి మనకి ఈ సేవలన్నీ అందించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన సాగించారని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. మన నెల్లూరు జిల్లాకి పార్లమెంట్ అభ్యర్థిగా విజయసాయి రెడ్డి గారు వచ్చారమ్మా. విజయసాయి రెడ్డి గారు రావడం అన్నదంటే సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారే మన నెల్లూరు జిల్లాకి వచ్చినట్టే అని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. విజయసాయి రెడ్డి గారు ఒక మంచి విజన్ ఉన్నటువంటి నాయకుడు. ఈరోజు మనకి ఎంపీగా పోటీ చేస్తున్నారంటే మనమందరి మన పిల్లలందరికీ కూడా ఒక మంచి భవిష్యత్తు ఉండే విధంగా నూతన ప్రాజెక్టులన్నీ కూడా తీసుకొస్తారని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను.
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు రూరల్ నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నాడు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ఐదు సంవత్సరాల్లో ఇచ్చిన హామీలన్నీ మన జగన్మోహన్ రెడ్డి గారు అమలుపరిచి ఈరోజు మళ్ళీ ఎన్నికలకు మన ముందు వచ్చారు. దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారత దేశంలో ఏ పేదవాడికి కూడా ఈ రోజుకి ఇల్లు లేనటువంటి పరిస్థితి, ఒక స్థలం లేనటువంటి పరిస్థితి. ఆ రోజు చెప్పేవాళ్ళు స్వాతంత్రం వస్తే మనకన్నీ వస్తాయని. మన పెద్దలు, మన తాతలు, తండ్రులు ఈ రోజు కూడా ఒక స్థలం లేనటువంటి వాళ్ళు లక్షలాది కుటుంబీకులు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారు. మాకేమిచ్చింది ఈ స్వాతంత్రం అనే వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ముప్పై రెండు లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చాడు. ఈరోజు కేవలం ప్రభుత్వ భూమి కాదది, పన్నెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల బడ్జెట్లో పెట్టి డబ్బు కట్టి వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చారు. ఇంత పెద్ద ఎత్తున ఇళ్ల స్థలాలు ఇచ్చినటువంటి రాష్ట్రం భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ తప్ప ఇంకొకటి లేదు. చేతిలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నూట యాభై కోట్లతో నిధులు తెచ్చుకొని రోడ్లు, డ్రైన్లు, అనేక రకాలైనటువంటి చిన్న చిన్న కాలనీల్లో కూడా ఈరోజు సిమెంట్ రోడ్లు వేసుకొని ఈరోజు హాయిగా ఉంటున్నామంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి పుణ్యం. ఆయనే ఈరోజు ఇక్కడ మన ముందు పోటీ చేసి అభ్యర్థిగా వచ్చాడు. ఈ ఐదు సంవత్సరాలు జగనన్న ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలతో ప్రతి ఒక్కరూ కూడా హాయిగా ఏ రకంగా కూడా ఇబ్బంది పడకుండా ప్రతి పేదవాడు, ప్రతి మధ్యతరగతి కుటుంబీకుడు, ప్రతి ఒక్కరూ కూడా ఈ రాష్ట్రంలో జీవనం సాగించారు. గడిచిన ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా ఉంటుందో రాబో ఐదు సంవత్సరాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో పేద డోకా లేదు, కుటుంబీకులకి ఎటువంటి కష్టాలు ఉండవు, నష్టాలు ఉండవు. అందరం కూడా మన సుఖశాంతులతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో బ్రతికేందుకు మనకు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని మన ముందుకు పంపారు. అదేవిధంగా మన ప్రీతమ నాయకుడు విజయసాయి రెడ్డి గారు ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, ప్రతి ఒక్కరిని దౌర్జన్యం చేయడం, కొట్టడం, చంపబోవడం పరిపాటైపోయింది నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో. శాంతి కరువైంది. ఈ దౌర్జన్యాన్ని భరాయించలేనటువంటి పరిస్థితికి ప్రజలు వచ్చారు. ఇటువంటి స్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని సాగనంపి మన అన్న సౌమ్యుడు, వివాదరహితుడు, ఎన్ని నియోజకవర్గాల్లో పోటీ చేసినా ఓటమి ఎరగనటువంటి ధీరుడు. ఈయన వచ్చిన తర్వాత ఈ తొమ్మిది నెలల్లో, ఈ ఒక్క సంవత్సరం రోజుల్లోనే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి అంటే ఏందో చూసాం. నాలుగు సంవత్సరాలు అభివృద్ధి లేదు. నాలుగు సంవత్సరాలు ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జరిగినటువంటి దాంట్లో.
పంతొమ్మిదవ డివిజన్ రామలింగాపురం సోదరిమణులకు, సోదరులకు, నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా గత పది పదిహేను సంవత్సరాలుగా ప్రభుత్వాలని గమనించుంటారు. ఎన్నికలకు ముందు అనేక వాగ్దానాలు ప్రతి ఒక్కరూ కూడా చేయటం కూడా మీరు వినుంటారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు చేసిన వాగ్దానాలు ఎన్ని నెరవేర్చాడో ఎన్ని నెరవేర్చలేదు అనేది కూడా మీరు గమనించుంటారు. గత పంతొమ్మిదిలో ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏమైతే ఎన్నికలకు ముందు చెప్పాడో అవన్నీ కూడా తూచా తప్పకుండా అమలు పరిచిన వ్యక్తి భారతదేశంలో మొట్టమొదటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి పేద కుటుంబం, మధ్యతరగతి కుటుంబం అభివృద్ధి చెందాలి. వాళ్ళు అభివృద్ధి చెందాలంటే వాళ్ళకి ఆర్థికంగా సహాయ సహకారాలు ప్రభుత్వం నుంచి అందించాలి. వారి పిల్లలకు చక్కని చదువు ప్రభుత్వం ద్వారానే చెప్పించాలి. వారి ఆరోగ్యాన్ని ప్రభుత్వమే ఆ ఆరోగ్యపు ఖర్చులన్నీ కూడా భరించాలి అని మూడు ఈ మూడు ముఖ్య ఉద్దేశాలతో ఈ పేదరికాన్ని మనం రాబోయే పది సంవత్సరాల్లో పూర్తిగా తొలగించవచ్చు అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా చేపట్టడం జరిగింది. మీ అందరికి కూడా తెలుసు గత ఐదు సంవత్సరాలు ఏ విధంగా మీకు సహాయ సహకారాలు అందినాయో. అర్బన్ డెవలప్మెంట్లో నేను మెంబర్గా, రైల్వే బోర్డులో మెంబర్గా ఉండి మన రైల్వే స్టేషన్కి ఎనభై సంవత్సరాల నాడు కట్టిన రైల్వే స్టేషన్కి వంద కోట్ల రూపాయలు తీసుకొచ్చాను. ఇప్పుడు వేగంగా రైల్వే స్టేషన్ అభివృద్ధి చెందుతుంది. మన మినీ బైపాస్లో ఈ బ్రిడ్జ్ తీసుకొచ్చాను. మన పెన్నా నది మీద ఒక బ్రిడ్జ్ తీసుకొచ్చాను. మన బైపాస్ రోడ్లో రెండు బ్రిడ్జిలు తీసుకొచ్చాను. ఇట్లా ఎక్కడ అవకాశం దొరికితే ఆడ నెల్లూరు పట్టణానికి నిధులు యాభై కోట్ల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఈ సంవత్సరం తీసుకొచ్చాను. ఇట్లా అనేక విధాలుగా నా శాయశక్తుల మన ప్రాంతానికి అభివృద్ధి కృషి చేశానని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా మంచి మనసు చేసుకొని అభివృద్ధి చేసే వ్యక్తులకి, ప్రశాంతత తెచ్చే వ్యక్తులకి ఓట్లు వేయాలని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మీరందరూ కూడా మంచి మనసు చేసుకొని మమ్మల్ని ఆశీర్వదించాలి. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని, ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా విజయసాయిరెడ్డి గారిని దీవించాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున ఎదురొచ్చి మాకు స్వాగతం పలికినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు చేసుకుంటూ, అందరూ కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై జగన్, జై జగన్, జై జగన్.
ప్రశాంతంగా జీవించాలని కోరుకుంటారు. రౌడీయిజాన్ని భరించే పరిస్థితి మన నెల్లూరు పట్టణానికి మొదటి నుంచి కూడా నచ్చదు. ఇక్కడ రౌడీయిజాలు కానీ, కొట్లాటలు కానీ, బెదిరింపులు కానీ, పోలీస్ కేసులు కానీ మన ప్రజలు సహించరు. మీరు అందరూ కూడా చూశారు గత నాలుగు సంవత్సరాల్లో ఏ విధంగా జరిగిందనేది. మళ్ళా రాబోయే నేను వచ్చిన తర్వాత ఈ సంవత్సరం రోజుల్లో ఎక్కడ కూడా రౌడీజం లేకుండా, కొట్లాటలు లేకుండా, పోలీస్ కేసులు లేకుండా అంతా కూడా క్షేమంగా ఈ ఒక్క సంవత్సరం నేను చేయగలిగాను. రాబోయే ఐదు సంవత్సరాలు కూడా మీరు ప్రశాంతంగా ఉండాలంటే మంచి వ్యక్తిని ఎన్నుకోవాలి. ఎప్పుడు కూడా మన ప్రాంతం బాగుండాలంటే మంచి ప్రభుత్వం ఉండాలి. పేదలకు, మధ్యతరగతి వాళ్ళకు మేలు చేసే ప్రభుత్వం ఉండాలి. అదేవిధంగా మంచి వ్యక్తిని ఎమ్మెల్యేగా ఎన్నుకుంటే మీ ప్రాంతం అంతా కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందేదానికి కూడా అవకాశం ఉంటుంది. నేను గత తొమ్మిది నెలల కాలంలో దగ్గర దగ్గర ప్రతి డివిజన్లో మూడు కోట్లు, నాలుగు కోట్లు, ఐదు కోట్లు, ఎనిమిది కోట్లు కూడా ఖర్చు పెట్టి శివారు ప్రాంతాల్లో దగ్గర దగ్గర నూట యాభై కోట్ల రూపాయలు ఈ తొమ్మిది నెలల్లో నేను అభివృద్ధి చేశాను. గత నాలుగు సంవత్సరాల్లో చేసిన అరవబకాయ గత నాలుగు సంవత్సరాల్లో మీరు చూసుంటారు ఏమి అభివృద్ధి జరిగింది అనేది. కాబట్టి మనందరికి కూడా అభివృద్ధి ముఖ్యం, సంక్షేమం ముఖ్యం, శాంతి ముఖ్యం, గొడవలు జరగకుండా ఉండటం ముఖ్యం. ఇవన్నీ కూడా మీరు ఆలోచించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ రాబోయే ఐదు సంవత్సరాల్లో వెయ్యి నుంచి పదిహేను వందల కోట్లు అవసరమైతే తీసుకొచ్చి ఈ మొత్తం మన నెల్లూరు రూరల్ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నేను ఎంపీగా కూడా ఖాళీగా లేను. ఎక్కడ భారతదేశంలో చాలామంది ఇబ్బంది పడ్డారు. మన రాష్ట్రంలో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు అన్ని కార్యక్రమాలు అన్నీ నెరవేర్చిన ఘనత ఆయనకు దక్కింది. మనం మనం అందరం కూడా గమనించాలి. చెప్పిన మాట చేసే వ్యక్తి మనకు కావాలన్నా, దొంగ మాటలు చెప్పే వ్యక్తులు కావాలన్నా అని కూడా ఆలోచించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఉన్నాం. మీ అందరికి కూడా తెలుసు, మళ్ళీ తిరిగి తిరిగి ఆ పథకాల గురించి చెప్పాల్సిన అవసరం లేదు. రాబోయే ఐదు సంవత్సరాల్లో ఆ పథకాలను మరింత పెంచి మీకు అందరికి కూడా అందించబోతున్నాడని కూడా తెలియజేసుకుంటూ, నేను గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ జిల్లాలో అనేక ప్రాంతాల్లో ఎమ్మెల్యేగా, అల్లూరులో ఎమ్మెల్యేగా ఉన్నాను. అక్కడ అభివృద్ధి చేశాను. సర్వేపల్లిలో రెండు సార్లు ఎమ్మెల్యేగా పనిచేశాను. మొత్తం ఆ సర్వేపల్లి ప్రాంతాన్ని అంతా కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి చేశాను. ప్రతి గ్రామంలో సిమెంట్ రోడ్లు వేసాం, ప్రతి ఒక్కరికి పేదవాళ్ళకి ఇళ్ళు కట్టించాం, పోర్టు తీసుకొచ్చాం, పవర్ ప్లాంట్స్ తీసుకొచ్చాం. అక్కడ అనేక పరిశ్రమలు తీసుకొచ్చాం. ఈరోజు సర్వేపల్లిలో ముప్పై వేల మంది ఉద్యోగాలు చేసుకునే పరిస్థితి తీసుకురావడం జరిగింది. ఈరోజు మన నెల్లూరు మన నెల్లూరు నగరం వేగవంతంగా అభివృద్ధి చెందుతూ ఉందంటే దానికి కారణం సర్వేపల్లిలో జరిగిన అభివృద్ధినే మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ ఉన్నాను. ఇంకొకటి గమనించాలి, ఈ ఇరవై ఐదు సంవత్సరాల్లో నేను ఎక్కడా కూడా అవినీతికి పాల్పడలేదు, పాల్పడాల్సిన అవసరం కూడా నాకు లేదు. అంతేకాదు, ఎక్కడా కూడా రౌడీయిజానికి నేను తావు ఇవ్వలేదు, ఎవరి మీద కేసులు పెట్టలేదు, ఎవరిని వేధించలేదు. ప్రశాంతంగా ఈ ఈ ఇరవై ఐదు సంవత్సరాల్లో గడిపాం. నెల్లూరు నగరంలో.